హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 2 Mumbai Indians versus Delhi Capitals మధ్య మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ కడ వరకు, చివరి బంతి వరకు పోరాడి గెలిచింది. ముంబై ఇండియన్స్ పోరాడి ఓడిందని చెప్పుకోవచ్చు. ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ఢిల్లీదే అప్పర్ హ్యాండ్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఇప్పటివరకు హైయెస్ట్ చేజ్ అని చెప్పుకోవచ్చు నిన్న జరిగిన మ్యాచ్. సో ఎలా జరిగింది, ఏంటి మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఈరోజు match number 3 UP Warriors versus Gujarat Giants. So ఎవరు విన్ అవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఒక ఫ్యూ ఇన్ఫర్మేషన్స్ ఏంటంటే, ఫస్ట్ టెస్ట్ క్యాప్టెన్సీగా జస్ప్రీత్ బుమ్రా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే జస్ప్రీత్ బుమ్రా 2025 to 2027 third edition జరగబోయేటువంటి champions trophy, sorry, WTC, దానికి బుమ్రా పగ్గాలు చేపట్టే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. రోహిత్ శర్మ బుమ్రా కోసం తన కెప్టెన్సీని సాక్రిఫైస్ చేయడం అయితే జరిగిందని తెలుస్తుంది. బీసీసీఐ పెద్దలు రోహిత్ శర్మను ఒప్పించినట్టు సమాచారం. మరి బుమ్రా ఇంగ్లాండ్తో జరిగినటువంటి మ్యాచ్లో, రీషెడ్యూల్ మ్యాచ్లో ఓటమి తీసుకొచ్చిన తర్వాత పెర్త్లో జరిగినటువంటి మ్యాచ్లో గెలుపు రుచి మనకు చూపించాడు బుమ్రా కెప్టెన్సీలో. మరి ఆ విన్నింగ్ మొమెంటం కంటిన్యూ అవ్వాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎక్కడ విమర్శలు అయితే పడ్డాయో అక్కడి నుంచే మళ్ళీ మనం పడి లేచిన కెరటంలా విజయాలు సాధిస్తూ వెళ్ళాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే, ఈ ఛాంపియన్స్ ట్రోఫీ దాంట్లో రోకో కొన్ని రికార్డ్స్ నెలకొల్పడానికి సిద్ధహస్తులయ్యారు. ముందుగా విరాట్ కోహ్లీ రికార్డ్ ఏంటంటే, 37 రన్స్ కనుక చేస్తే విరాట్ కోహ్లీ సచిన్ తెండూల్కర్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. 14,000 రన్స్ కంప్లీట్ చేసే దానికి అడుగు దూరంలో ఉన్నాడు. అదేవిధంగా 173 రన్స్ కనుక చేస్తే ఓవరాల్గా శిఖర్ ధవన్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసి ఛాంపియన్స్ ట్రోఫీలో హైయెస్ట్ రన్ గెటర్గా రికార్డు నెలకొల్పుతాడు. అదేవిధంగా 220+ రన్స్ చేస్తే వరల్డ్ నెంబర్ 1 ఛాంపియన్స్ ట్రోఫీ దాంట్లో హైయెస్ట్ రన్ చేజ్గా ఉండిపోతాడని తెలుస్తున్న సమాచారం. సో ఇవి రోహిత్, సారీ, విరాట్ కోహ్లీ రికార్డ్. అదేవిధంగా రోహిత్ శర్మ 183 రన్స్ కనుక చేస్తే 400 రన్స్ కంప్లీట్ చేస్తాడు. సో మరి ఫీట్స్ వీళ్ళిద్దరూ అందుకోవాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ఎలా జరిగింది మ్యాచ్ అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move to the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే Comment, share and subscribe చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకుంది మెగ్ లానింగ్. స్టార్టింగ్ ఢిల్లీ క్యాపిటల్స్కి మంచి స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఆఫ్ the మార్క్తో యస్తికా భాటియా నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్న తర్వాత హేలీ మ్యాథ్యూస్ పవర్ఫుల్గా షాట్ చేయడంతో అది అంతగా టైం అవ్వకపోవడంతో straight to the hands Shikha Pandey wicket అందించడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్స్కి స్టార్ట్ అద్భుతమైన స్టార్ట్ ఇప్పించడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత అంతో ఎంతో రన్స్ చేసి యస్తికా భాటియా 11 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత score 32 for the loss of 2. ఆ తరుణంలో హర్మన్ప్రీత్ కౌర్ రావడం, హర్మన్ప్రీత్ కౌర్తో కలిసి నాట్ స్కివర్ బ్రంట్ 73 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది ఇద్దరు కలిసి. సో సదర్లాండ్ని తీసుకురావడం జరిగింది మెగ్ లానింగ్. ఆ ఓవర్లో మూడు ఫోర్లు ఒక సిక్స్ వచ్చిన తర్వాత, తర్వాత బాల్కే 42 రన్స్ చేసి హర్మన్ప్రీత్ కౌర్ అవుట్ అయ్యే సమయానికి 105 for the loss of 3, partnership break. తర్వాత అమన్జోత్ కౌర్, అమెలియా కేర్ త్వరగానే రావడం, 9 రన్స్ వేసి వెళ్ళిపోయిన తర్వాత అమన్జోత్ కౌర్ కూడా 7 రన్స్ వేసి అవుట్ అయింది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. సజన కూడా ఏ మాత్రం ఆశించిన పర్ఫార్మెన్స్ అయితే చేయలేదు. సంస్కృతి గుప్తా కూడా ఏమాత్రం రన్స్ చేయలేదని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఫీల్డింగ్ స్టార్టింగ్లో స్ట్రగుల్ అయింది డీసీ. కానీ సెకండ్ హాఫ్లో స్ట్రాటజీ టైం అవుట్ తర్వాత స్ట్రాటజీస్ మాట్లాడుకొని ఫీల్డింగ్ మాత్రం అప్పర్ హ్యాండ్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా త్రీ రన్అవుట్స్ జరిగాయి ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ ఆడేటప్పుడు. సో మూడు రన్అట్ రూపంలో రాగా మూడు సదర్లాండ్కి వికెట్స్, తర్వాత రెండు శిఖా పాండేకి, మినుమణికి ఒకటి, ఎలెక్స్ క్యాప్సీకి ఒకటి వికెట్స్ అయితే రావటం జరిగింది. సో ఎక్స్ట్రాస్ టోటల్గా 11. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్ స్టార్టింగ్ మాత్రం మామూలు స్టార్ట్ కాదు. ముంబైతో పోలిస్తే అద్భుతమైన స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. 60 రన్స్ ఓపెనింగ్ స్టార్ట్ వచ్చిన తర్వాత షెఫాలి వర్మ 30+ రన్స్ వేసి అవుట్ అయింది. ముఖ్యంగా సైకా ఇషాక్ని మాత్రం టార్గెట్ చేసిన తీరు అద్భుతం, అమోఘం అని చెప్పుకోవచ్చు. ఆ ఓవర్లో నాలుగు ఫోర్లు ఒక సిక్స్ రన్స్ చేయడం జరిగింది. 1, 2, 3, 4, 5 బాల్స్లో మొత్తం హైలైట్స్. సో తర్వాత స్టార్టింగ్ స్ట్రగుల్ స్ట్రగుల్ అవుతూనే ఉంది, స్ట్రగుల్స్ కంటిన్యూ అవుతూనే ఉంది మెగ్ లానింగ్ వర్సెస్ షబ్నమ్ ఇస్మాయిల్. సో షెఫాలి వర్మ అవుట్ అయిన తర్వాత హర్మన్ప్రీత్ కౌర్ షబ్నమ్ ఇస్మాయిల్కి సెకండ్ ఓవర్ ఇవ్వడం ద్వారా సెకండ్ ఓవర్లో తనని అవుట్ చేయడం జరిగింది. మెగ్లానింగ్ని 15 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత same score 60 for the loss of 2 wickets ఉన్న టైంలో జమీమా రోడ్రిగ్స్ కూడా త్వరగానే వెళ్ళిపోయిన తర్వాత స్కోర్ 76. ఆ తర్వాత నిక్కీ ప్రసాద్ రావడం, నిక్కీ ప్రసాద్ వర్సెస్ అలెక్స్ క్యాప్సీ ఇద్దరు కలిసి 34 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత 16 రన్స్ వేసి అలెక్స్ క్యాప్సీ అవుట్ అయింది. ముఖ్యంగా వీళ్ళకి బౌండరీస్ అనేవి అంత ఈజీగా అయితే రాలేవు. ముంబై చాలా వరకు పట్టు బిగించినట్టే అనిపించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా చెప్పాలంటే 165 టార్గెట్ అంత పెద్ద కష్టమేం కాదు చేసి చేయడానికి. సో అట్లాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వడం అయితే జరిగింది ముంబై ఇండియన్స్, బట్ అన్ఫార్చునేట్ అయింది. సో స్టార్టింగ్లో ఎప్పుడైతే అలెక్స్ క్యాప్సీ 16 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత సరబ్ రైస్ రావడం, సరబ్ రైస్ కొంచెం మొమెంటం షిఫ్ట్ చేసింది ఢిల్లీ క్యాపిటల్స్కి. 21 రన్స్ చేసి అవుట్ అయింది. అవుట్ అయిన తర్వాత మళ్ళీ momentum goes to Mumbai Indians. Nikki ప్రసాద్కి pressure double అయింది ఈసారి. సో శిఖా పాండే 2 రన్స్ వేసి రన్అట్ అయితే అవ్వడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చింది గ్రాప్ ఆపర్చునిటీని యూజ్ చేసుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత రాధా యాదవ్ రావడం, 6తో రన్ రేట్ని తగ్గించడం. సో 6 బాల్స్లో 10 రన్స్ చేయాల్సిన టైంలో ఫస్ట్ బాల్కి 4, ఇక చేయాల్సింది జస్ట్ 6 రన్స్, 4 బాల్స్కి 4 రన్స్ రావడం జరిగింది. ఆ తర్వాత 2 బాల్స్కి 2 రన్స్ చేయాలి, fifth ball wicket. So last ball వచ్చేసి 2 రన్స్ చేయాలి ఖచ్చితంగా. ఏంటి సూపర్ ఓవరా లేకపోతే ఢిల్లీ ఏమైనా మ్యాజిక్ చేస్తుందా అనుకుంటున్న టైంలో అరుంధతి రెడ్డి మంచిగా రన్నింగ్ బిట్వీన్ the wickets చేయడంతో 2 రన్స్ అంటే రన్అట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకుంది. టీవీ ఎంపైర్ అంటే డెసిషన్ తీసుకున్నా కానీ ముంబై ఫేవర్లో అయితే రాలేకపోయిందని చెప్పొచ్చు. ఒకటే ఒక డిఆర్ఎస్ రివ్యూ ముంబై ఇండియన్స్ ఫేవర్లో వచ్చింది, కానీ మిగతా డిఆర్ఎస్ రివ్యూస్ మొత్తం ముంబై ఫేవర్లో అయితే రాలే అని చెప్పుకోవచ్చు. కొన్ని డిఆర్ఎస్లు అయితే అవుట్ ఉన్నా కానీ not out ఇవ్వడం అయితే జరిగింది. సో అదే కొంచెం మొమెంటం దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు ముంబై ఇండియన్స్కి. ఇక వికెట్స్ కనుక చూస్తే అమెలికే 2 వికెట్లు, ఆ తర్వాత ఎలి మ్యాథ్యూస్ 2 వికెట్లు, నెక్స్ట్ వచ్చేసి నాస్కివర్ బ్రంట్ 1 వికెట్, ఆ తర్వాత ఒక రన్అట్ అయితే జరిగింది. అండ్ వికెట్స్ కూడా రావడం అయితే జరిగింది. మొత్తంగా 2 వికెట్స్ అయితే తీసుకోవడం అయితే 2 వికెట్స్ తేడాతో విజయం అయితే సాధించడం జరిగింది Mumbai Indians. So extras total 7 మాత్రమే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే నిక్కీ ప్రసాద్ని వరించింది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.